ఒక చిన్న పల్లెటూరులో అనిల్ అనే అబ్బాయి ఉండేవాడు. అతను చాలా తెలివైనవాడు, కాని కొంచెం ఆలస్యం చేసే అలవాటుండేది. చదువుకోవాలని అనుకున్నా రేపు చదువుతాను అని వాయిదా వేస్తుండేవాడు. ఒకరోజు ఊర్లో పెద్ద పరీక్ష ఉందని గురువు చెప్పారు. అనిల్ ఇంటికి వచ్చి పుస్తకాలు తెరిచాడు. కాని బయట స్నేహితులు ఆడుతుంటే వారి మాటలు విని బయటకు వెళ్ళిపోయాడు. రాత్రయింది. కరెంటు పోయింది. ఇంట్లో చీకటి నిండిపోయింది. అమ్మ ఒక చిన్న దీపం వెలిగించింది. ఆ దీపం వెలుగులో అనిల్ పుస్తకం తెరిచాడు. ఇంత చిన్న దీపం వెలుగుతో చదవగలనా అని అనిల్ అనుకున్నాడు. కాని కాస్త కాస్తగా చదవడం మొదలుపెట్టాడు. కొద్దిసేపటికతనికి అర్థమయ్యింది. ఆ చిన్న దీపం చీకటిని పూర్తిగా పోగొట్టకపోయినా చదవడానికి సరిపడా వెలుగు ఇస్తోంది. అనిల్ మనసులో ఒక ఆలోచన వచ్చింది. నేను రోజూ కొంచెం కొంచెంగా చదివితే చివరికి పెద్ద విజయం సాధించగలను. ఆ రోజునుంచి అనిల్ ఆలస్యం చేయడం మానేశాడు. చింది. అనిల్ ధైర్యంగా పరీక్ష రాశాడు. కొన్ని రోజుల తర్వాత ఫలితాలు వచ్చాయి. అనిల్ మంచి మార్కులతో ఉత్తీర్ణుడయ్యాడు. అతని ఇంటికి వచ్చి ఆ చిన్న దీపాన్ని చూసి చిరునవ్వు నవ్వాడు. నాకు నిజమైన పాఠం నేర్పింది ఈ దీపమే అని అనుకున్నాడు. ఆ రోజునుంచి అనిల్ జీవితంలో ఆలస్యం స్థానంలో క్రమశిక్షణ వచ్చింది. నీతి: చిన్న ప్రయత్నమైనా క్రమంగా చేస్తే పెద్ద విజయం అందిస్తుంది.
Please subscribe my YouTube channel and click the like button.